అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవి మా బాబు కోసము డ్రాయర్స్ తీసుకున్నానండి, చెడ్డీలు అనమాట. చాలా చాలా బాగున్నాయండి. ఒకే సెట్లో టెన్ పీసెస్ వచ్చాయి. టెన్ పీసెస్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. మా బాబుకు కొంచెం సైజ్ పెద్దగానే తీసుకున్నానండి. చెడ్డీలు కూడా, బనీన్స్ కూడా చాలా బాగున్నాయి. చెడ్డీలు కూడా చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగున్నాయండి. టెన్ ఒకేసారి వచ్చాయన్నమాట. బయట రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని నేను మీషోలో ఆర్డర్ ఇచ్చానండి. క్లాత్ చాలా బాగుంది. క్లాత్ బాగుంది, కలర్స్ కూడా బాగున్నాయి, సైజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చాలా చాలా బాగున్నాయండి. తక్కువ రేట్లో ఎక్కువ క్వాలిటీస్ చెడ్డీస్ వచ్చాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చాయండి. మీ అందరికి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకేసారి టెన్ పీస్ రావడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే చెడ్డీస్ అనేవి మనకు కావాలి కాబట్టి. మెటీరియల్స్ చాలా బాగుందండి మీషోలో. చాలా చాలా హ్యాపీగా ఉందండి. Thank you Meesho, thank you so much. ఇంత బాగా ప్రోడక్ట్స్ అనేవి చాలా బాగా డెలివరీ అవుతున్నాయి. కొంచెం డెలివరీ లేట్ అవుతుందండి మీషోలో. కాకపోతే డెలివరీ లేట్ అయినా సరే పర్వాలేదు, కానీ కలర్స్, క్లాత్ అయితే బాగుంది, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much. Video అనేది చివరి వరకు చూడండి. మీ సహకారం నాకు కావాలి, మీ ప్రోత్సాహం అనేది నాకు ఖచ్చితంగా ఉండాలండి. ప్రతి వీడియోస్లో కూడా మీరు నాకు ప్లీజ్ అండి సహకరించండి. నాకు ఖచ్చితంగా ఉండాలండి. Thank you so much. Video చివరి వరకు చూడండి. Thank you so much. Thank you, thank you, thank you.